శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి యొక్క దేవాలయము తొలి తిరుపతి, పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఒక మారుమూల ఉన్నటువంటి చిన్న గ్రామంలో శంకు చక్ర గదా పద్మములు వారు చిరునవ్వుతో దర్శనమిచ్చినటువంటి ఆ శృంగారవల్లభ స్వామి వారి దర్శనం చేసుకోవడానికి ఏ వక్త భక్త జనావళి కూడా విచ్చేశారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనము అనగా వైకుంఠ ద్వార దర్శనం నుండి అయ్యవారి యొక్క శంకు చక్ర గదా పద్మములు వారు, ఆ శృంగారవల్లభ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తులు, అలాగే మూల విరాట్ అయినటువంటి ఆ స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకుంటూ చక్కగా స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు తరించి, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చక్కనటువంటి ప్రసాదములు, మంచినీళ్ళ సౌకర్యము, చక్కగా ఏకాహం కార్యక్రమములు ఎన్నో వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి దేవాలయానికి ప్రతి ఒక్కరూ విచ్చేయండి. ఈ స్వామివారు దగ్గర దగ్గరగా మనకి 9000 సంవత్సరాలు నాటి స్వామి. ఇటువంటి స్వామి మనకి ఈ జిల్లాలో కాదు, 5 జిల్లాల్లో లేరు. స్వామివారి పెద్ద తిరుపతి కన్నా ముందు క్షేత్రం అని మన పూర్వీకులు అలాగే శిలాశాసనాలు చెబుతున్నాయి. చక్కనటువంటి దర్శనం చేసుకున్నటువంటి శృంగార వల్లభుని యొక్క దివ్య దర్శనాన్ని చేసుకుని స్వామి యొక్క చల్లని ఆశీస్సులు పొందవలసిగా మనం చేస్తున్నాము. జై శృంగార వల్లభాయ నమః. అభివృద్ధిరస్తం ఆజందార్కం వంశాభివృద్ధిరస్తం సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.